ఏపీ అమరావతి సాంస్కృతిక సినిమాలు క్రీడలు సేవాసమితి వారి ఆధ్వర్యంలో పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి జన్మదినాన్ని పురస్కరించుకొని విజయవాడ గాంధీనగర్ కవితా కళామందిర్లో 2 రోజుల పాటు రుమ్మంది నాదం 20వ సంగీత విభావరి కార్యక్రమం ఫౌండర్ ప్రెసిడెంట్ పైడిపాటి వెంకన్న ఆధ్వర్యంలో నిర్వహించారు. 22వ తేదీ గురువారం గాంధీనగర్ శోభన్ బాబు విగ్రహం వద్ద పేదలకు పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏసీపీ రాజారావు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి కింద స్థాయి నుంచి పద్మ విభూషణ్ స్థాయికి ఎదిగిన వ్యక్తి అని కొనియాడారు. చిరంజీవి నటనా జీవితంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా తనదైన శైలిలో ఎదిగి ఎంతో మందికి రక్తదానంతో ప్రాణదాతగా బ్లడ్ బ్యాంకులను, ఐ బ్యాంకులను ఏర్పాటు చేసి ఎంతో మందికి ప్రాణదాత అయ్యారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ లీగల్ అడ్వైజర్ కొల్లూరు వెంకటేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు తలపరెడ్డి శ్రీనివాసరెడ్డి, గౌరవ సలహాదారులు అజరత్ గుప్తా, ప్రబల రాధాకృష్ణమూర్తి, సాంస్కృతిక సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు ప్రబల శ్రీనివాస్, ప్రోగ్రాం కన్వీనర్ వలేటి వెంకటేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చిత్రమైన ప్రేమకి కోగిలమ్మ గుండె నీవు గుర్తుకిచ్చి
గుచ్చి గుచ్చి కౌగిలించే నచ్చే వన్నెలు.
అంతేలే కదంతేలే అదంతే.
నెక్స్ట్ శ్యామ్ ప్రసాద్ గారు. నెక్స్ట్ సింధు. నెక్స్ట్ బ్రహ్మ గుడివాడ నుంచి శ్రీనివాస్ గారు వచ్చారు, వారు కూడా. సువర్ణకుమారి గారు, సువర్ణకుమారి గారు. ఇంకో పేరు? అవును మేడం గారు, బిఎస్ఎన్ శ్రీనివాస్ గారు.
సాహసమే పూబాట, జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. నాలో ఊపిరి ఉన్నన్నాళ్ళు ఉండవు మీకు కన్నీళ్ళు. అనాథలైన అభాగ్యులైన అంతా నా వాళ్ళు. ఎదురే నాకు లేరు, నన్నెవరు ఆపలేరు. ఎదురే నాకు లేరు, నన్నెవరు ఆపలేరు. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. అనాథ జీవుల ఉగాది కోసం, అనాథ జీవుల ఉగాది.
నటుడు,
మంచి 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 చిత్రాల్లో పాటల్ని మొదలుపెట్టి ఈ 3 రోజులు సినీ మనందరి కోసం సినీ సంగీత విభోరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా ఆనందకరమైన విషయం మనందరికీ.
పార్లమెంట్లో చక్కని స్వరాన్ని వినిపించినటువంటి వ్యక్తి, ఎన్నో కార్యక్రమాలకి ఆసరాగా ఉంటున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అమరావతి సేవా సంస్కృతి సంస్థ వారు మరి 3 రోజుల పాటు కవిత వారి కళావేదిక మీద వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఈ సందర్భంగా గౌరవనీయులు ప్రముఖ న్యాయవాది వేముల చారిటీస్ చైర్మన్
ఒక వ్యక్తి ఎప్పుడైనా సరే కేవలం నటనకే కాకుండా సామాజిక స్పృహతో కనుక వెళితే ఆ వ్యక్తి కీర్తి సమాజంలో ఎల్లవేళలా ఉంటుందని చెప్పడానికి మెగాస్టార్ ఆదర్శంగా మనకు కనబడుతూ ఉంటాడు.
డాక్టర్ వేముల అతనతే గుప్తా గారు మరి వారి చేతుల మీదుగా మా సంస్థ అధ్యక్షులు అందరికీ, న్యాయవాదులందరికీ మరి ప్లాట్లు కూడా ఏర్పాటు చేసిన మనందరం కూడా శ్రీనివాస్ గారికి మరి మంచి సెలవు చేసుకుని ఏర్పాటు చేసిన డిజిపి వాసు గారికి ప్రతి ఒక్కరికి మెమెంటోస్ బహుకరించి మరి సత్కరించడం చాలా మంచి విషయం.
కేవలం ఆయన హావభావాల్ని, నటనని అనుకరించడమే కాకుండా వారు చేస్తున్నటువంటి సామాజిక కార్యక్రమాల్లో కూడా మిగతా కళాకారులు పాల్గొనాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ప్రతి వ్యక్తి తన జీవితంలో ఎంతో కొంత మానవ సేవ చేయాలనే దానికి ఒక అర్థాన్ని ఇస్తున్నటువంటి చిరంజీవి గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, మాతో పాటు సమకాలీనుడిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఈరోజు మెగాస్టార్గా ఎదగడం, ఎదిగిన తర్వాత ఆ సినీ పరిశ్రమలో ఉన్న కార్మికులందరికీ కూడా అండగా ఉండటం, అలాగే ఏదైనా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఇతోధికంగా సహకారాలు అందించడం, బ్లడ్ బ్యాంకుని నిర్వహింపజేయటం, ఇటువంటి అనేక అనేక సేవా కార్యక్రమాల్లో వారు పునీతమవుతూ ఉన్నారు.
మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మరి వీళ్ళు ముగ్గురు త్రిమూర్తులు
అందువల్లనే చిరంజీవి గారు కేవలం సినిమా హీరోగానే కాకుండా ఒక సామాజిక పరమైనటువంటి వ్యక్తిగా కూడా ప్రజల హృదయంలో స్థానం పొందాడని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి గాయని గాయకులు అందరూ కూడా చక్కటి క్రమశిక్షణతో తర్ఫీదు పొంది వారి యొక్క స్వరాన్ని స్థిరపరచుకొని మంచి గాయకులుగా సమాజంలో నిలవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అమరావతి సేవా సాంస్కృతిక సంస్థ అధినేత వెంకన్న గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారు మరిన్ని కార్యక్రమాలతో ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో మరి ఈరోజు తపస్వి కల్చర్ ఆర్ట్స్ అధ్యక్షులు జగన్నాథం గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు, ప్రబల్ శ్రీనివాస్ గారు, అనేక మంది కళా పోషకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరినీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
జగన్నాథరావు ఈ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా అమరావతి సేవా ట్రస్ట్ సమితి వారు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. వారు చిరంజీవి గారంటే వారు ప్రజల మనిషి, ప్రజలకి ఎన్నో సేవలు చేస్తూ అటు సినిమా రంగంలో ఇటు సమాజంలో కూడా ఎప్పుడు ఏ ఆపద వచ్చిందన్నా సరే వాళ్ళని ఆదుకుంటూ ముందుకు జనాలను ప్రజలను తీసుకెళ్తున్న మహోన్నతమైన వ్యక్తి చిరంజీవి గారు. వారు ఎప్పుడూ చిరంజీవి గారినే చిరంజీవిగానే వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారికి నా అభినందనలు.
భక్తుడు వెంకటేశ్వర గారు.
Like, subscribe and press the bell icon for new updates.